Audio Jungle.
ఆహార్ నూతన స్టోర్లు ప్రారంభం. విశాఖ వాసులకు సరికొత్త రుచులను అందించేందుకు ఆహార్ నూతన బ్రాంచ్లను పులిచెర్ల రాజేశ్వరి 4S hospital director చేతుల మీదుగా ఆహార్ నూతన బ్రాంచ్లను ప్రారంభోత్సవం చేశారు. టేక్ ఏవే పాటుగా క్యాటరింగ్, వివిధ రకాల వెజ్, నాన్ వెజ్ కర్రీస్తో పాటు అత్యంత హైజినిక్గా ఉండేటటువంటి సిబ్బందితో మూడు బ్రాంచ్లను ఆహార తమ సేవలను అందించేందుకు అక్కయ్యపాలెం, సీతమ్మధార, ఎంవిపి కాలనీ సెక్టర్ 8 తమ నూతన బ్రాంచ్లను ప్రారంభించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు స్వచ్ఛమైన, పరిశుభ్రమైన ఆహార అందించేలా ఏర్పాటు చేసిన ఆహార్ స్టోర్లో ప్రారంభించడం తనకు ఆనందంగా ఉందని తెలిపారు. నేటి యాంత్రిక జీవితంలో ఇంట్లో ఆహారపు రుచులను తినేందుకు సమయం దొరకట్లేదు కాబట్టి ఆహార ద్వారా నాణ్యమైన రుచికరమైన వంటకాలను అందించడమే లక్ష్యంగా తమ స్టోర్లను ప్రారంభించామని ఆహార యజమాని బిట్టు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆహారాన్ని హోటల్ మనోజ్ అనే ప్రొపరేటర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. ఈయనకి నేను నిరంతరం శివుణ్ణే కొలుస్తాను. కానీ ఈయన మంచి ఫుడ్ ఈ ఏరియాలోని అందిస్తారని, అదేవిధంగా క్వాలిటీ మెయింటైన్ చేయాలని, ఎప్పుడైతే మనం క్వాలిటీ మెయింటైన్ చేసామో ఖచ్చితంగా అందరూ అందుబాటులో ఉంటారు. ఈ కలర్స్ ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్లో కలర్స్ తగ్గించి నేచురల్గా ప్రిపేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ప్రొపరేటర్ గారిని కోరుకుంటూ, ప్రజలందరికీ మంచి ఫుడ్ని అందించి దాని భవిష్యత్తులోని సర్వేశ్వర ఆశీస్సులు ఉండాలని నేను మనసా వాచా కోరుకుంటూ మీకు.